ఊరడించు మాటలు. సహోదరుడు భక్త్ సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. జూలై 6. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘము. అపోస్తలుల కార్యములు 20:28. ఈ దినములలో చర్చ్, సంఘము అను పదము చాలా తేలికగా, నిర్లక్ష్యముగా వాడబడుచున్నది. ప్రజలు లూథరన్ చర్చి లేక సెయింట్ జాన్స్ చర్చి మొదలగు వాటి గురించి మాట్లాడుచుందురు. కానీ బైబిల్లో ఏ భవనము కూడా చర్చ్ అని పిలువబడలేదు. ఆ విధంగా ఉపయోగించుట మానవ తలంపు నుండి వచ్చినదే. బైబిల్ నందు దేవుడు సంఘము అని మాట్లాడినప్పుడు క్రీస్తు ప్రభువు యొక్క ప్రశస్త రక్తము చేత విమోచించబడిన సమూహమునకే ఆ పదమును ఉపయోగించుచున్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రికలో సంఘమునకు 7 పేర్లు ఇవ్వబడినవి. క్రీస్తు శరీరము, ఒక నూతన వ్యక్తి, పరలోకపు కుటుంబము, దేవుని కుటుంబము, దేవుని ఇల్లు, దేవుని ఆలయము, క్రీస్తు వధువు. ఎఫెసీ 1:23, 2:15, 3:15, 2:19, 2:2, 5:32. ఈ పేర్లన్నీ కూడా దేవుని ప్రజలకే వర్తించును కానీ భవనములకు కావు. ఎక్లీషియా అను గ్రీకు పదము సంఘము అని అనువదించబడింది. అనగా బయటికి పిలువబడిన ప్రజలు అని అర్థం. యేసు ప్రభువు తన శిష్యులతో, నేను మిమ్మును లోకములో నుండి ఏర్పరచుకుంటిని, అందుచేత లోకము మిమ్మును ద్వేషించుచున్నది అని చెప్పెను. ఆ విధముగా లోకములో నుండి పిలువబడిన వారము, అందువలన ప్రభువు మనలను ఎక్లీషియా అని పిలుచుచున్నాడు. దేవుని సంఘము ఒక భవనముతో పోల్చబడినది. చాలా రాళ్ళు, సిమెంట్ నీవు కలిగి ఉండవచ్చును. మీరు ఒక ఇంటిని కట్టుటకు వాటిని నీకు ఇష్టం వచ్చినట్లు కలపలేవు. అర్హత కలిగిన ఇంజనీర్ చేత నమూనా ప్లాన్ సిద్ధం చేయించి ఆ నమూనా ప్రకారము కట్టుటకు నిపుణత గల పనివారిని ఏర్పాటు చేయుదురు. ఆ పని జరుగుచున్నప్పుడు పని మీద నియమించబడిన పర్యవేక్షకులు కానీ పనివారు కానీ ఆ ప్లాన్లో ఎట్టి మార్పులు చేయుటకు అధికారము కలిగి ఉండరు. ఆ విధంగా దేవుని ఇంటిలో ప్రధాన శిల్పి అయిన యేసుక్రీస్తు ప్రభువు సజీవమైన రాళ్ళమైన మనము దేవునికి పరిశుద్ధ నివాస స్థలముగా కట్టబడుటకు తన పరిపూర్ణమైన ప్రణాళికను తన సేవకులకు బయలుపరచెను.
వారు దేవుని పనిని పర్యవేక్షించుటకును పనిలో తోడ్పడుటకును నియమించబడిరి. కానీ పరలోక ప్రణాళిక నుండి తప్పించుటకు వారికి అధికారం లేదు. దేవుని సేవకులమైన మనం దేవుడు బయలుపరిచిన ప్రణాళికకు నమ్మకముగా నుండునట్లు శ్రద్ధ వహించవలెను. మానవ జ్ఞానమునకు సంబంధించిన భూ సంబంధమైన ప్రణాళికను అనుసరించి నిర్మించరాదు. దేవుడు ఇంగ్లాండ్ ప్రణాళికను అనుసరించిన చర్చి లేక మెథడిస్ట్ ప్రణాళిక లేక మానవ కల్పితములైన ప్రణాళిక చొప్పున నిర్మించాడు. ఆయనకు తన సంపూర్ణమైన సమగ్రమైన ప్రణాళిక కలదు. ఆయన నాయకత్వం క్రిందకు, ప్రభుత్వము క్రిందకు వచ్చుటకు ఇష్టపడు వారికి ఆయన దానిని బయలుపరచును. సొలొమోను యెరూషలేము మందిరమును నిర్మించుటను ముగించగానే దేవుని మహిమ దిగివచ్చి దానిని నింపెను. ఆ మందిరము ఎక్కువ కాలము నిలవలేదు. నెబుకద్నెజరు దానిని నాశనం చేసెను. అయితే ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు నిత్యత్వం వరకు ఆయన మహిమను బయలుపరచు పరలోకపు దేవాలయమును నిర్మించుచున్నాడు. దేవుని ప్రేమను నీవు గ్రహించితివా? ఆయనకు నీవు కావలనని ఎరుగుదువా? దేవునికి నేనేమి ఉపయోగపడనని తలంచుచున్నావా? దేవుడు నన్ను సేవకు పిలిచినప్పుడు నా బలహీనతలు, బుద్ధిహీనతలు నేను ఎరిగి ఉండుటను బట్టి నన్నెందుకు ఏర్పరచుకొనని ఆశ్చర్యపడి తిని. నేను ధారాళముగా మాట్లాడలేను, తడబడుదును, నత్తివాడను, సంగీతములో ఒక శృతిని కూడా పాడలేను. నేను ఏ బైబిల్ కళాశాలకు వెళ్ళలేదు. నాలాంటి వానితో దేవుడేం చేయగలడు? అయినప్పటికీ దేవుడు నాకు నీవు కావలను అని స్పష్టముగా మాట్లాడెను. దేవునికి నీవు కూడా కావలను. ఆయన నీలో పనిచేయును. ఆయన రూపములోనికి నిన్ను మార్చును. దేవుని మహిమతో నిన్ను ప్రకాశింపజేయును. నీవు పరలోకమునకు వెళ్ళినప్పుడు దేవుని దూతలు ఆశ్చర్యపడి, ఈ మానవుడు నల్లగా అందవిహీనంగా ఉన్నాడు కదా ప్రభువా, నీవెట్లు అతనిని ఇంత అందముగా మహిమగలవానిగా మార్చితివి అని ప్రశ్నించుదురు. దేవుడు నా నమ్మకత్వమును బట్టి చేసి తిని అని జవాబిచ్చును. Praise the Lord.